గుడిలో పెట్టే ప్రసాదం రెసిపీ ఎలా చేయాలో చూద్దాం రండి. బట్ కొంచెం చేంజ్ ఏంటంటే వాళ్ళు చింతపండు గుజ్జుతో చేస్తారు, ఇక్కడ మనం నిమ్మరసంతో చేస్తున్నాం. చాలా సింపుల్, ఎలా చేయాలో చూద్దాం రండి. ముందుగా ఒక ప్యాన్ తీసుకొని 2 టేబుల్ స్పూన్స్ ఆవాలు, 3 టేబుల్ స్పూన్స్ నువ్వులు వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత పక్క తీసి పెట్టుకొని మిక్సీ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని పల్లీలు, పచ్చెనపప్పు, మినపప్పు, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, కరివేపాకు, జీలకర్ర వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత కొంచెం ఇంగువ, ఇంకొంచెం పసుపు వేసి ఇంకాసేపు ఫ్రై చేసి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. పోపు బాగా చల్లారిన తర్వాత మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న రైస్లో ముందుగా పొడి చేసుకున్న పౌడర్ వేసి దాని తర్వాత పోపును కూడా వేసి తర్వాత తగినంత సాల్టు, నిమ్మరసం కూడా పిండుకుంటే అచ్చం గుడిలో ప్రసాదంలా ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. Thank you.